చివరి మాట. ఈ నవల సీరియల్గా ప్రచురితమవుతున్న కాలంలో చాలా విచిత్రాలు జరిగాయి. 2 పార్సిళ్ళు వచ్చాయి. ఒక పార్సిల్లో ఎవరో గోళ్లు, వెంట్రుకలు ఉన్నాయి. ఆ గోళ్ల తాలూకు వ్యక్తి మీద చేతబడి చేసి ఇచ్చినట్టయితే ఆ వ్యక్తి చనిపోయిన క్షణం 20,000 డ్రాఫ్ట్ పంపబడుతుందని, ఎలాగైనా జరిగేలా చూడమని ఫ్రమ్ అడ్రస్ వ్రాయకుండా ఎవరో వ్రాశారు. రెండో పార్సల్లో ఒక తాయెత్తు వచ్చింది. చేతబడులు లేవని నవల పూర్తి చేసినట్లయితే ఆ తాయెత్తు కర్ణ పిశాచిగా మారి రచయితని, ఎడిటర్ని వేధిస్తుందట. ఉన్నట్టు చెప్పినట్టయితే ఇద్దరికి మంచి జరుగుతుందట. బయట కూడా ఇలాంటివి జరిగాయి. చిన్న బొమ్మకి గుడ్డలు కట్టి 4 రోడ్ల కూడలలో వేసి అమ్మాయిలు భయంతో తప్పుకుపోతే అల్లరి చేయడం యూనివర్సిటీ విద్యార్థులకి హాబీ అయింది. ఒంట్లో ఏమాత్రం నలతగా ఉన్నా ఎవరో తమకేదో చేశారని భయపడటం, ఇప్పుడిప్పుడే ఇలాంటివి ఉన్నాయని మర్చిపోతున్న గ్రామస్తులని తులసిదళం మళ్ళీ వెనక్కి తీసుకువెళ్తుందని ఒక విమర్శ ఈ నవలపై వచ్చింది. చాలా మంచి విమర్శ. చేతబడులు లేవని నేను నా మిత్రులు టెలివిజన్లో వరుసగా ప్రదర్శనలు ఇచ్చాము. ఎక్కడైనా చేతబడి జరిగిందని వార్త రాగానే మేము బయలుదేరి వెళ్లేవాళ్ళం. మేము వెళ్ళిన చోటల్లా గోరంతలు కొండంతలు చేసి చెప్పేవాళ్ళు. అదేం విచిత్రమో, అప్పటి వరకు ఇంటి మీద పడుతున్న రాళ్ళు ఆగిపోయేవి. చేతబడి స్కిన్ డిసీజ్ అయ్యేది. సైన్స్కి అంతుపట్టని రోగాలు కొన్ని ఉన్నాయి. వాటికి చేతబడి అని పేరు పెట్టి వాటి మీద తాయెత్తులకి వేపమండలకి డబ్బు తగలేసే వాళ్ళని చూస్తే జాలి అంతే. చేతబడే కాదు, టెలిపతి, కార్లవాయన్స్ అంత బోగస్. అంటే ఇవన్నీ లేవని కాదు, వీటి గురించి చేసేవి మాత్రం అభూత కల్పనలే. మూఢనమ్మకాలను ఆపటం ఎవరికీ సాధ్యం కాదు. అలాగే మనకు తెలియనంత లేదని అనుకోవటం కూడా అమాయకత్వమే. ఒక అద్భుతమైన శక్తిని సాధించిన మంత్రగాడు దాన్ని క్షుద్రమైన చేతబడి కోసం ఉపయోగించడు. ఎందుకంటే ఆ శక్తిని సాధించడానికి పడే శ్రమలోనే అతడు వేదాంతి అవుతాడు, ముని అవుతాడు. అతడు శాపం ఇవ్వడు, వరాలే ఇస్తాడు. ఈ మాటలు ద్వారకా సాహు అనే మంత్రగాడు మాతో అన్నాడు. ఈ మాటల్లో చాలా నిజం ఉందని లోతుకు వెళ్ళిన కొద్దీ తెలుసుకున్నాను. మరి ఈ చేతబడులు ఇవన్నీ మనిషి చేతకాని తనం మీద తెలివైన వాడు ఆడుకునే ఆటలు. అప్పుడు ప్రశ్న ఉద్భవించవచ్చు, మరి చేతబడి గురించి రచయిత ఇంత నమ్మకంగా ఎలా వ్రాశాడు అని. నిజమైన శక్తులు వేరని దీనికి జవాబు ముందే వ్రాయటం జరిగింది. అందుకే ఎక్కడో నిక్షిప్తమైన కాశ్మోరాన్ని బయటికి తీసుకురావడం జరిగింది. ఖాద్రాన్ని సృష్టించవలసి వచ్చింది. దురదృష్టవశాత్తు మనిషికి బలహీనతలు ఎక్కువ. కష్టాల్లో ఉన్న మనిషి ఏమాత్రం ఆధారం దొరికినా చాలనుకుంటాడు. బాబాల్ని, బైరాగుల్ని నమ్ముతాడు. కొద్దిగా ట్రిక్ చేసి అతడి మనసుని గెలవగలిగితే దాసోహం అంటాడు.
ఎంతైనా ఖర్చు పెడతాడు. తులసిదళం సీరియల్ వస్తున్నంతకాలం రకరకాల అనుభవాలు, విమర్శలు, వాదోపవాదాలు. ఇంట్లో వాళ్ళకి ఏ చిన్న విపత్తు జరిగినా ఎవరో ఏదో చేశారనే భయం, గిల్టీ కాన్షియస్నెస్, ఇంకోవైపు టెన్షన్. అన్నిటి మధ్య చివరికి అది పూర్తయింది. నవల ద్వారా ఏం చెప్పావు అని కొందరు అడిగారు. ఐనెస్కో మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఏదైనా చెప్పడానికి రచయిత ప్రవక్త కాదు అని. ఈ అనుభవాలతో తులసిదళం రాస్తూ ఉండగా తెలిసిన విషయాలను మరింత నిజాయితీగా మరో నవల్లో విపులీకరిద్దామనిపించింది. సైన్స్కి క్షుద్ర విద్యకి పేర్లల్ లైన్గా మరో నవల. దానికి ఆంధ్రభూమి నుంచి ప్రోత్సాహం లభించింది. అందుకే 11 సంవత్సరాల తర్వాత కాశ్మీర నిద్రలేవటంతో ప్రారంభమయ్యే మరో నవల తులసి.